వరంగల్లోని ప్రసిద్ధ భద్రకాళి దేవాలయంలో శాకాంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారు విరోధిని రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు దేవాలయానికి వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో సారెలు సమర్పిస్తూ సామూహిక లలిత సహస్రనామ పారాయణం చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో దేవాలయ ఈవో శేషుభారతి మాట్లాడుతూ శాకాంబరి ఉత్సవాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకుడు భద్రకాళి శేషు మాట్లాడుతూ ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున అమ్మవారిని వివిధ కూరగాయలతో అలంకరిస్తామని, భక్తులు అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆకాంక్షించారు. భక్తుడు వైకుంఠం మాట్లాడుతూ ప్రతిరోజు శాకాంబరి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకుంటానని, ఈ ఉత్సవాలు తనకు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తాయని చెప్పారు.
భద్రకాళి దేవస్థానంలో అలాగే ఇప్పుడు ప్రస్తుతం శాకంబరి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. శాకంబరి ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు భక్తులు వారికి తోచిన మరి వస్తువులు కానీ, చీరలు కానీ, సారెలు కానీ అమ్మవారికి సమర్పించడం జరుగుతోంది. మరి లలిత పారాయణం చేస్తున్నారు. అన్ని రకాలు కూడా చేయడం జరుగుతోంది. రేపు 8వ తారీఖు లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి వాళ్ళు కూడా 20,000 మంది గ్రూపుగా కూరగాయలు పట్టుకొని రావడం జరుగుతోంది ఓసిటీ నుంచి. మరి అందులో అందరూ పాల్గొనవచ్చు. అదేవిధంగా 10వ తారీఖు ఉదయం అమ్మవారిని అలంకరణ జరుగుతుంది. 9వ తారీఖు రాత్రంతా అమ్మవారికి ఆ కూరగాయలతో అలంకరణ చేస్తారు. కనుక ఎవరైనా సరే ప్రేమగా అమ్మవారిని కోరుకొని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.